వెల్కమ్ టు ఆర్ ఫైవ్ టీవీ న్యూస్ తిరుపతి జిల్లా శ్రీకాళ స్వామి వారి ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలకు శ్రీకాళ శాసన శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సమక్షంలో జరిగినది సదరు సమావేశంలో బోర్డు చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్ సభ్యులు పాల్గొన్నారు సదరు సమావేశం నందు రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి సందర్భంగా చేపట్టవలసిన వివిధ ఇంజనీరింగ్ పనులపై చర్చించి నిర్ణయాలు గాయకొనడమైంది తదుపరి శ్రీకాళహస్తి దేవస్థానం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ ను శ్రీకాళహస్తి సభ్యులు బొజ్జల వెంకట సుధీర్ బోర్డు చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ మరియు సభ్యులు ఆలయ ఈఓటి బాపిరెడ్డి ఆధ్వర్యంలో రిలీజ్ చేయడం అయింది ఈరోజు శ్రీకాళహస్త్రి పాలక మండలి ఫస్ట్ బోర్డ్ మీటింగ్ అనేది జరిగింది అందరం కూడా బోర్డ్ మెంబెర్స్తో పాటు చైర్మన్ కొట్టేసాయి గారు యూఓ గారు అట్నే అందరు ఉన్న బోర్డ్ మెంబర్స్ ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా ఈరోజు కూర్చొని సుదీర్ఘంగా ఏమేమి చేస్తే బాగుంటుంది స్వామివారికి ఎలాంటి మార్పులు చేయాలి అలానే కొన్ని కొన్ని శివరాత్రి వస్తుంది కాబట్టి ఫిబ్రవరిలో దానికి సంబంధించిన టెండర్స్ గురించి కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు అట్నే లోపల బయట ఏ రకంగా దళారును కట్ట కట్టడి చేయాల శానిటైజేషన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ టెంపుల్గా ఈ గడిచిన ఆరు నెలల నుంచి కన్జర్వ్యూటివ్గా టాప్ వన్లో ఉండడం నిజంగా హ్యాపీగా ఉంది దాని ఈవో గారిని నేను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తున్నాను అట్నే ఈ బయట లోపల ఏ రకంగా ఈ షాప్ కీపర్స్ కావచ్చు అట్నే బెగ్గర్స్ కావచ్చు దాని తర్వాత డెవలప్ లోబాయికి రోడ్డు గురించి చర్చించాం అది కూడా వచ్చింది నెక్స్ట్ మాస్టర్ ప్లాన్ గురించి చర్చించాం దెన్ ఆల్సో లోపల ఏ రకంగా ఈ దళారు సిస్టమ్ అనేది వాటి గురించి సీరియస్ గా చర్చ జరిగింది బోర్డు మెంబర్స్ కూడా చాలా చక్కగా మరి వాళ్ళు కూడా ఎట్లా చేస్తే చెక్ చెక్ చేస్తే బాగుంటుందని కూడా కొంతమంది బోర్డు మెంబర్స్ చెప్పారు అది కూడా చేశాం దాని తర్వాత ఈ రోజు కూడా మహాశివరాత్రి కూడా లిస్ట్ వచ్చింది ఏ రోజు ఏమైతే ఉంటుందో బ్రహ్మోత్సవాలు లిస్ట్ వచ్చింది అది అది కూడా మీ చేతికి ఇస్తాం అండ్ ఆల్సో చుట్టుపక్కల కూడా ఎల్ఈడి బోర్డ్స్ పెట్టడం దాని తర్వాత ఇంకేవారు సార్ చుట్టుపక్కల అన్ని బోర్డ్స్ పెట్టుకొని డిస్ప్లే చేయడం ఇవన్నీ పెట్టాం క్యాష్ ఫ్రీ గురించి కూడా ఎక్కువ మాట్లాడే ఈరోజు క్యాష్ ఫ్రీ టికెటింగ్ గురించి ఎక్కువ మాట్లాడు సో దీని గురించి అన్ని మాట్లాడే అండ్ ఆల్సో ఏ టెక్నాలజీ కావచ్చు సోషల్ మీడియా కావచ్చు ఇవన్నీ కూడా ఏ రకంగా మనం వాడుకుంటూ ముందుకు పోవాలా ఈసారి ఇంకోటి ప్రపోజల్ పెట్టినాం ఏంటంటే ఈసారి ఒఫీషియల్ గా స్వామివారి కోసం లాస్ట్ టైం ఏ రకంగా అయితే మనం ఇవన్నీ తయారు చేసుకొని పత్రికలు తయారు చేసుకొని అందరికి వెళ్ళి కలిసాము ఈసారి అదే రకంగా కొంతమంది కలిసాము ఈసారి ఏంటంటే అన్ని స్టేట్స్లో అన్ని కి ఫ్రమ్ స్టార్టింగ్ ఫ్రమ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ ఆల్ సీఎంస్ ఆల్ డిప్యూటీ సీఎంస్ ఆల్ మినిస్టర్స్ కి అండ్ ఎమ్మెల్యే అన్ని హౌసెస్ కి ఈసారి పత్రికలు పోబోతుంది అందరినీ పిలువబోతున్నాను అండ్ ఆల్సో విఆర్ గోయింగ్ టు గివ్ అడ్వర్టైజ్మెంట్ ఇన్ ఆల్ స్టేట్స్ ఎన్ని స్టేట్స్ ఉన్నాయో అన్ని టాప్ రెండు రెండు పేపర్లలో అవసరం మూడు పేపర్లలో రెండు రోజులు పలానా రోజు పలా శివరాత్రి ఉంది ఇది శివుడు మన శివుడి కథ ఇది కాబట్టి డబ్బా సరి దర్శనం చేసుకోవాలా రావుకేది పోజంటే ఇది అని చెప్పి ఇది కూడా ప్రపోజల్ పెట్టాం తప్పకుండా దీనికి ఎంత ఉందో ఎస్టిమేట్ కార్డ్ తీసుకుని అది కూడా చేయాలని చెప్పి డిఫరెంట్ లెవెల్లో చెప్పారు మనకి డబ్బులు వేస్ట్ చేయకూడదు అదే డబ్బులు ప్రాపర్గా ఎట్లా చేయాలి ఇప్పుడు ప్రెస్కి ఇస్తాము ప్రింట్ ప్రెస్ ఉంది ఎలక్ట్రానిక్ మీడియా ఉంది ఈ కాలంలో టీవీ జూమ్ అరవై అనవతి ఉంటే ఆడాడు కొన్ని కొన్ని అట్లు ఇస్తాం కానీ తప్ప ఈ గాలు అర్గించినా సరే బరాద్రి పోతాయి రూపాయి పెడితే దాంట్లో వంద రూపాయలు గర్భియాల సో దాన్ని ఎట్లా చేయాలనేది ఆలోచిద్దాం కొత్త తరం తెద్దాం మార్పు ఆలోచనలు మార్పులు తేవాలా ముందుకు పోవాలని చెప్పి నేను తెలియదు కౌంటర్స్ ఉన్నాయి ఆ లగేజ్ కౌంటర్ కూడా కౌంటర్ పెట్టడానికి ఇబ్బందిగా ఉంది అవి కొత్తగా కొన్నారు ఆల్రెడీ పెట్టారు అవన్నీ పెట్టారు ఇంకా కూడా డెవలప్ చేస్తాం లేటెస్ట్ డిజిటలైజేషన్ కూడా చేయాలనే ఆలోచన చేస్తాం అట్నే పిల్లలకి ఎవరైతే చిన్న చిన్న పిల్లలు సింపెంట్స్ వస్తారు వాళ్ళకు కూడా ఏ టైంలో ఉన్న పాలు అనేది మేము ప్రొవైడ్ చేస్తాం పని టెంపుల్ నుంచి కూడా అది చేసాం అట్నే స్వామివారి దర్శనం అమ్మవారి దర్శనం అయిన తర్వాత స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడే చిన్న చిన్న శాషస్ లో విభూతి అమ్మ అమ్మవారి దర్శనం అయిన తర్వాత చిన్న సాషస్ లో కుంకుమ అమ్మవారి పూజ చేసిన కుంకుమ రెండు కూడా ప్యాక్ చేసి ఇద్దామని చెప్పి కూడా ఒక ఆలోచన చేస్తాం దాన్ని కూడా అది అది నేను ఆలోచన చూస్తే దగ్గర రెండు రెండు కోట్లు దాటి నాకు తెలియదు ఎందుకంటే ఓవరాల్ గా భక్తులు వచ్చేది దగ్గర లక్షలు ఇంటూ టూ అంటే దగ్గర అరవై నూట కోటి అరవై మంది కోటి అరవై వన్ ఇంటూ కనీసం రెండు రూపాయలు వస్తున్నా సరే లేకపోతే రూపాయలు వస్తే అరవై లక్షలు అయితే వన్ కోట్ సిక్స్ ల్యాక్స్ అయ్యి వన్ టూ ఎయిట్ ల్యాక్స్ అయింది సో బేసికలీ ఇవన్నీ క్యాకలేషన్ చూస్తే పెద్దగా పోతుంది కాబట్టి దీనికి ఒక డోనర్ తీసుకోవాలి ఎంతో మంది స్వామివారికి ఇచ్చిన ఎంతో మంది ఉన్నారు డోనర్స్ అన్ని కూడా తీసుకొస్తా చేస్తా ఇంకోటి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఏసీ సిస్టమ్ గురించి మాట్లాడారు మొత్తం టోటల్గా ఎంటైర్ లోపల బయట కూడా సెంటర్ ఏసీ సిస్టమ్ అనేది ఇప్పుడు ట్యాబ్ అవుతున్నాం అది కూడా డోనర్స్ కూడా వచ్చారు దాన్ని కూడా ప్రాపర్గా తీసుకొని గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా బోర్డు మెంబర్స్ అందరూ ఈరోజు సమావేశమైన ఫస్ట్ మొదటి మీటింగ్ మీద చాలా మేమందరం చాలా ఉత్సాహంగా పాల్గొన్నాము అదేవిధంగా నేను ఎమ్మెల్యే గారు మేము కూర్చొని సామాన్యులకి పెద్దపేట వేసే విధంగానే ఈ బోర్డు ఉంటుంది ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి పరంగా పరిగె పరిగెత్తులే పరిగెత్తే విధంగానే దేవస్థానం ముందుంటుంది ఈ బోర్డు మీటింగ్లో ఎమ్మెల్యే గారు చాలా మంచి సూచనలు ఇచ్చారు అదే విధంగా మా బోర్డు అందరూ కూడా చాలా మంచి మంచి సూచనలు ఇచ్చారు దీన్ని తీసుకొని సామాన్యమైన భక్తులకి ఎలా మనం తీసుకెళ్లి దేశం దేశం మొత్తం శ్రీకాళ ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో అని చూపించే విధంగానే మేము ముందుకెళ్తాం మేమందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి సూచనలతో ఈవో గారి దీని సూచనతో అందరితో కలిసి బోర్డు మెంబర్లందరూ ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాం ఈరోజు జరిగిన చాలా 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 విషయాలు జరిగినాయి అవన్నీ మీకు పేపర్ పరంగా నేను ఇస్తాను ఇవన్నీ కూడా మేము కొన్ని అర్జెంటుగా ఏదైతే ఆమోదించాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు ఈవో గారికి నోటీస్కి తీసుకొచ్చాం అవి ఆమోదించారు అదే విధంగా అదే అదే విధంగానే ప్రతి ఒక్కటి శివరాత్రులకి జరిగే ఏ ఉన్నాయో అవన్నీ కూడా చర్చించాము అవన్నీ మీకు పేపర్ రూపంలో ఇస్తాను మున్ముందు సామాన్య భక్తులకు కానీ విఐపి భక్తులకు కానీ ఎక్కడ ఎటువంటి ఆటకం లేకుండా దళారు చెప్పారు కదా మన ఎమ్మెల్యే గారు దళారుని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తాం అదేవిధంగా ముందుకెళ్తాం థ్యాంక్ యూ